రాజమండ్రిని క్రీడా కేంద్రంగా మారుస్తామని రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి పేర్కొన్నారు. శుక్రవారం ఆయన నివాసంలో ఆగస్టు పది, పదకొండవ తేదీల్లో జరగబోయే ముప్పై ఒకటవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ పోటీలకు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఆగస్టు నెల పది, పదకొండవ తేదీల్లో రాజమండ్రి ఎస్కేవిటి డిగ్రీ కాలేజీలో ముప్పై ఒకటవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ పోటీలు జరుగుతాయని తెలిపారు. ఈ పోటీలకు రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వందల మంది క్రీడాకారులకు పైగా పాల్గొంటారని తెలిపారు. కిక్ బాక్సింగ్ జాతీయ అధ్యక్షులు సంతోష్, రాష్ట్ర అధ్యక్షులు కె అగర్వాల్, రాష్ట్ర కార్యదర్శి G Anand Balu, P Anand Acharya, state coach M Bhavani Shankar తదితరులు పాల్గొన్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కాంపిటీషన్లో పాల్గొంటున్నారు పిల్లలు మొత్తం స్టేట్ వైడ్గా. ఈ యొక్క కార్యక్రమం ఈ యొక్క సహాయ సహకారాలతో ఓపెనింగ్.
ఆంధ్రప్రదేశ్ స్టేట్ కిక్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ పోటీలు రాజమహేంద్రంలో జరగబోతున్నాయి. ఆగస్టు పది, పదకొండవ తారీఖుల్లో ఎస్కేవిటి డిగ్రీ కాలేజ్ కాంప్లెక్స్లో వై జంక్షన్ దగ్గర జరగటానికి నిర్ణయం చేశారు. ఇది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు పదిహేను వందల మంది క్రీడాకారులు దీంట్లో పార్టిసిపేట్ చేయబోతున్నారు. దీని అందరూ సహకారం ఇవ్వాలి. ఆరోగ్య లక్ష్యాన్ని చేర చేర్చేదానికి ఇది ఒక మార్గం. మంచి క్రీడాకారులను ప్రోత్సహించే అలవాటు రాజమహేంద్ర నగరానికి ఉంది. దీన్ని విజయవంతం చేయవలసిన అందరినీ కోరుకుంటూ ఇవాళ సోదరులు ఆందోని గారు, వారి మిత్ర బృందం అంతా కూడా దీన్ని భుజాన మీద వేసుకుని కార్యక్రమం చేస్తున్నారు. అందరూ సహకరించండి, విజయవంతం చేద్దాం. క్రీడా కేంద్రంగా రాజమహేంద్రాన్ని మార్చడంలో మనందరం కూడా చేయి చేయగలుగుదామని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కూడా ఒక పదిహేను వందల మంది క్రీడాకారులు పాల్గొంటారండి. అలాగే ఇది స్కూల్ గేమ్స్లో ఉంది, యూనివర్సిటీ గేమ్స్లో ఉంది. మన దగ్గర నేర్చుకున్న పిల్లలు చాలామంది యూనివర్సిటీ యూనివర్సిటీలో మెడల్స్ సాధించారు. దీనికి ప్రభుత్వ సహకారం చాలా ఉందండి. స్పోర్ట్స్ కోటాలో ఉంది, మినిస్ట్రీ యూత్ అఫైర్స్లో కూడా దీనికి స్థానం ఉంది, సాయి అకాడమీలో ఛాన్స్ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గేమ్ని నేర్చుకొని గేమ్ని డెవలప్ చేసుకుంటే ఇటు మీ ఎడ్యు ఎడ్యుకేషనల్గా ఫిజికల్గా కూడా మీ లైఫ్ చాలా బాగుంటుందని మేము ఆశిస్తూ ఈ ముప్పై ఒకటవ స్టేట్ ఛాంపియన్షిప్ని కండక్ట్ చేస్తున్నామండి. Thank you sir.
రాజమండ్రిలో పదవ తారీఖున, పదకొండవ తారీఖున, ఆగస్టు పది పదకొండవ తారీఖున మన రాజమండ్రి శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు సహాయ సహకారాలతో ఈ యొక్క కిక్ బాక్సింగ్ కాంపిటీషన్ జరగబోతుంది.
ఆగస్టు.
ఈ యొక్క కార్యక్రమానికి, ఈ యొక్క కాంపిటీషన్కి మొత్తం స్టేట్ వైడ్లో పదిహేను వందల మంది పిల్లలు పాల్గొంటున్నారు పాల్గొంటున్నారు. ఈ యొక్క కార్యక్రమం రెండు రోజులు కూడా మీ అందరూ సహాయ సహకారాలతో ఈ యొక్క విజయ ఈ కార్యక్రమం విజయవంతం జరగాలని, ఈ యొక్క కాంపిటీషన్స్ విజయవంతం జరగాలని కోరుకుంటూ, అలాగే రాజమండ్రిలో ఉంటున్న ప్రతి ఒక్కరూ మన రాజమండ్రిలో పొలిటీషియన్స్ మరియు అలాగే వ్యాపార రీత్యా అందరూ కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ నమస్కారం.